సార్ గొర్రె సార్, గొర్రె.
ఆ! ఆ! కలపండి sir.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు.
రాజుగారు, మొన్న మీరు మీటింగ్ ఏర్పాటు చేస్తారు కదా, ఇది నిజామాబాద్ లో మీరు మీటింగ్ ఏర్పాటు చేశారు కదా, అదే దాని గురించి ఇతనికి అవునండి, దాని గురించి ఇతనికి ఏదో డౌట్ ఉందంటే మీరు మాట్లాడుతుంటారు సార్, నా చిన్న వర్క్ ఉంది, బయటకు వచ్చాను, మీరు మాట్లాడండి.
అవునండి. అవును సార్. అవును. అవునండి. భోజనాలు కూడా పెట్టాం గదా! వచ్చారండి. ఆయనొచ్చాడా? మన నిజామాబాద్ వచ్చారా ఆయన?
నేను రాలేదండి, మరి ఈయన ఎవరు నాకు కూడా తెలియదు, మీ వాళ్ళు ఏమో ఒకసారి అడగండి, అడిగి కనుక్కోండి.
నేను నేను కొత్తగా సార్, కర్నూలు సార్ మాది.
ఆ! చెప్పండి సార్. చెప్పండి. ఆ! ఆ! చెప్పండి. చెప్పండి.
అదే ఇప్పుడు నాకు చిన్న డౌట్ సార్.
అయ్యో! చెప్పండి సార్. తప్పకుండా మాట్లాడదాం. హ్మ్.
ఇప్పుడు మీరు సనాతన ధర్మంలోకి వాళ్ళని ఆహ్వానిస్తున్నారు కదా,
హ్మ్. ఏంటండి?
ఒక 6 కుటుంబాలు చర్చికి వెళ్తుంటే మీరు మతం మార్పని చెప్పి మార్చారు కదా.
అవును. వెనక్కి తీసుకొచ్చామండి. అవునవును. హ్మ్. అలానే చాలా చోట్ల చేస్తున్నాం.
వాళ్ళని క్లారిటీ అడిగి
మేము ఒంగోలులో చేశాము, నిజామాబాద్‌లో చేశాము, తిరుపతిలో చేశాము. చాలా చోట్ల చేస్తున్నాం. హ్మ్. చెప్పండి సార్. మీ ఊర్లో కూడా ఏమైనా చేయాలా?
నా చిన్న డౌట్, మా ఊర్లో చేస్తుంటే సార్, నా చిన్న డౌట్,
ఆ! చెప్పండి.
వాళ్ళని క్లారిటీ అడిగారా?
అడిగానండి. అడిగాను.
ఏం చెప్పారు సార్?
అంటే దేని గురించి క్లారిటీ?
అదే సార్, మీరు ఎందుకు మతం మారని అడిగారండి?
అంటే భోజనాలు మేమైతే భోజనాలు పెట్టామండి. భోజనాలు బాగున్నాయా అని అడిగామండి. అడిగితే చాలా బాగున్నాయండి. భోజనాలు బాగున్నాయని క్లారిటీ ఇచ్చారాళ్ళు.
అదిగా సార్ అడగాల్సింది, మీరెందుకు మతం మారని అడిగారండి?
ఆ! ఆ! ఏమని వాళ్ళు అంటే ఏం హిందూ ధర్మంలోకి వచ్చినందుకా? లేకపోతే క్రైస్తవ మతంలోకెళ్ళినందుకు అడగాలంటారు మీరు? నాకు అర్థం కాలేదు.
క్రైస్తవ మతానికి ఎందుకు వెళ్ళారు వాళ్ళు?
ఓహ్! క్రైస్తవ మతంలోకి ఎందుకెళ్లారా?
ఆ,
ఆమెకి నడుము నొప్పొచ్చిందంటండి. పాస్టర్ వచ్చి నీ నడుము నొప్పి తగ్గిపోద్ది యేసుని నమ్ముకుంటే టాబ్లెట్లు కూడా అవసరం లేదని చెప్పాడట.
ఆ,
అలా 3 నెలల పాటు ఆమె ప్రార్థన చేయించుకున్నట్ట. ఒక 5,000 ఎంతో తీసుకున్నట్ట పాస్టరు.
ఆ,
నడుము నొప్పి తగ్గలేదుట.
ఆ,
ఆ! అందుకని పాస్టర్ నన్ను మోసం చేసి 5,000 తీసుకున్నాడు. నడుము నొప్పి తగ్గలేదు. ప్రార్థన చేశాడు తగ్గలేదు. అంటే నేను చెప్పా, అమ్మా నువ్వు 5,000 హాస్పిటల్‌లో తీసుకెళ్ళి ఎంఆర్ఐ స్కానింగ్ చేయించుకుంటే దాని ప్రాబ్లమ్ ఏం చెప్తారు, మెడిసిన్ ఇస్తారు తగ్గిపోయిద్ది.
ఆ,
ప్రార్థనతో ఎట్ట తగ్గిద్దమ్మా రోగం అని చెప్పా. అయితే నన్ను పాస్టర్ మోసం చేశాడని చెప్పి ఒక ఆమె చెప్పింది.
ఆ,
ఒక ఆమె కేసు ఇది. రెండో ఆమెకి మైగ్రేన్ ఉందంట.
ఆ,
మైగ్రేన్ అంటే ఒక పక్కే నొప్పి వస్తది. ఒక గుడ్డుకు నొప్పి వస్తది.
ఆ,
ఆమె పాస్టర్ చెప్పాట, నేను ప్రార్థన చేస్తే నీ మైగ్రేన్ కూడా నొప్పి కూడా పోయిద్దమ్మా, అసలు నువ్వు మందులు వాడాల్సిన పని లేదు, లైఫ్ లాంగ్ నీకు తగ్గించేస్తాడు యేసయ్య అని చెప్పాట. ఆమెను ఒక 3 నెలలు ప్రార్థన చేసేట.
ఆ,
ఆమె దగ్గర ఒక 1000 రూపాయలు ఎంతో కాజేసేట. ఆమె పొలం పని చేసుకుండే ఆమె.
ఆ,
ఇలా ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి చెప్పి పాస్టర్లు అక్కడ మతం మారుస్తున్నారట. అంటే నీకు రోగం తగ్గు, అప్పులు పోతాయి, ఇక రకరకాల వాడికి ఏది అవకాశం దొరికితే అది చెప్పి మతం మారుస్తున్నట్ట.
ఆ,
అందుకని మేమేం చెప్పామంటే, అమ్మా ఇవన్నీ తప్పు, డబ్బులు రావాలంటే కష్టపడి పని చేసుకోవాలి, ఆరోగ్యం బాగుంటే హాస్పిటల్కి వెళ్ళాలి, అప్పులైతే దాన్ని తీర్చుకునే మార్గం ఆలోచించాలి తప్ప వాడిని వీడిని నమ్ముకుంటే అప్పులు, తలకాయ నొప్పులు, రోగాలు ఎట్ట తగ్గుతాయమ్మా.
ఉమ్, ఉమ్,
మరి అలా తగ్గేటైతే పాస్టర్లందరూ అసలు హాస్పిటల్కి వెళ్తాం ఎందుకు? హాస్పిటల్ మొత్తం మూసేసి ఎంబీబీఎస్ చదువులు ఎందుకు? యేసుని నమ్ముకుంటే అయ్యి తగ్గటం అంతకంటే పిచ్చితనం లేదమ్మా.
ఉమ్, ఉమ్,
వాడి బ్రతుకు తెరువు లేక మీ దగ్గరకు వచ్చి ఆ దేవుడి పేరు చెప్పి అడుక్కుంటున్నాడు అని చెప్పి ఇదండి జరిగిన వాస్తవంగా.
ఉమ్.
చాలా మంది చెప్పుకుంటూ పోతే మీరు మీ కిందకి ఏం కావాలి? మీరు నిజామాబాద్ ఏమైనా వచ్చారా మీటింగ్కి?
నేను నిజామాబాద్ రాలేదు, మాది కర్నూలు.
మరి కర్నూలు అయితే నిజామాబాద్లో జరిగిందని మీకేం సంబంధం?
నేను సార్ వినండి సార్ చెప్పేది.
ఆ,
నేను నా పేరు వచ్చి మల్లికార్జునరావు.
ఆ.
నేను ఒక హిందువును.
మీరు హిందూ, ఓకే పర్లేదు, నాకు ఎవరైతే ఏమైంది?
ఆ, నేను హిందువును.
ఉమ్,
నేను విగ్రహాలు మొక్కేవాడిని, అంటే మా దేవుళ్ళందరినీ మొక్కేవాడిని.
ఉమ్, ఉమ్.
కానీ యేసుక్రీస్తు నమ్ముకున్నాను.
మీరు నమ్ముకున్నారు, నమ్ముకుని నాకెందుకు అది?
ఆ, అలా అది అట్లానే కదా సార్ చెప్పేది వినుకోండి సార్ మీరు.
నాకెందుకు చెప్తున్నారు? నాకెందుకండి?
మీరు
మీరు ఎవరు నమ్ముకుంటే నాకెందుకండి? ఇప్పుడు ఈ టైంలో నేను మీటింగ్లో ఉన్నాను. మీరు ఇవన్నీ నేను యేసుక్రీస్తుని నమ్ముకున్నా ఇంకొకటి నమ్ముకుంటే నమ్ముకోండి, అది మీ ఇష్టం అది.
ఇప్పుడు వాళ్ళ ఇష్టం, వాళ్ళు నమ్మినప్పుడు మీరెందుకు అలా మత మార్పు చేసినారు?
ఇప్పుడు మీరు ఎందుకు మారారు చెప్పండి?
నాకు దేవుడు మంచి చేసినాడు.
ఏం చేశాడు?
నాకన్నీ, నాకు ఆరోగ్యం బాగుంటే ఆరోగ్యం ఇచ్చాడు.
ఏం ఆరోగ్యం? మీదేం బాగాలేదు ఆరోగ్యం?
ఆ?
ఇప్పుడు ఒక కత్తితో పొడుస్తా మిమ్మల్ని. పొడిచిన తర్వాత మీరు హాస్పిటల్కి వెళ్ళకుండా యేసుని నమ్ముకుండా ఆ కత్తిపోటు మీకు తగ్గిపోవాలి.
ఆ.
నేను కూడా మతం మారుతాను. మరి ఈ పందానికి సిద్ధం అంటే చెప్పండి, నేను వచ్చేస్తాను మీ ఊరు.
Hello sir, hello hello sir, దేవుడు వాడు మీ దేవుడు నేను చెప్పేది
అడిగిన దానికి చెప్పాయా? ఒక కత్తిపోటు వేస్తా నిన్ను, కత్తి తీసుకొచ్చి కత్తి పోటేస్తా పొట్టలో. నువ్వు హాస్పిటల్కి వెళ్ళకుండా బతుకు. అప్పుడు యేసు నీకు తగ్గించినట్లు అయితే కదా, ఇంకా మేము కూడా వచ్చేస్తాం మతంలోకి. ఇంకా
ఒకటి చెప్తానండి, యాక్చువల్ అయితే మీరు మాట్లాడడానికి రాక ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు, అది ఫస్ట్ పాయింట్.
కాదయ్యా బాబు, నీకు యేసు తగ్గించాడా లేదు రోగం చెప్పు, తగ్గించాడా యేసు?
సార్ నేను చెప్పాను సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మాట్లాడడానికి రాదు.
ఎందుకు రాదు?
సెకండ్ పార్ట్ వచ్చేసి
కాదు, నీకు రోగం తగ్గించడం నీ కత్తిపోటేస్తే తగ్గించడా?
చెప్పలేము సార్, తగ్గిస్తాడు విశ్వాసం ఉంటే. విశ్వాసం తగ్గిస్తాడు
తగ్గిస్తాడు కదా, మరి ఇంకెట్లయితే కత్తిపోటు వేస్తావు నువ్వు బరాయించు, మరి ఏమైంది దానికి?
కంపల్సరీ సార్, కంపల్సరీ తగ్గిస్తాడు సార్. ఇప్పుడు దేవుడు ఏమన్నాడు మనకు సార్?
కాదయ్యా, ఇప్పుడు నీ కత్తిపోటు వేసాను, నీ కత్తిపోటు వేస్తే నీకు నీతో తగ్గిపోయింది అన్న, మరి వేయించుకో కత్తిపోటు, నీకు ఇబ్బంది ఏముంది?
సార్ వినండి సార్, వినండి, చెప్పేది వినండి.
ఏం వినాలయ్యా బాబు, నీ దేవుడు తగ్గిస్తే నువ్వు కత్తిపోటుకు రెడీ అని చెప్పు, నేను వచ్చేస్తాను.
ఇప్పుడు దేవుడు అయ్యో అయ్యయ్యో, చెప్పేది వినవారు మీరందరూ మీరే మాట్లాడుకుంటున్నారు.
అదే బాబు, ఇప్పుడు నేనేం న్యాయం అడిగాను కదా, నేను అన్యాయంగా మాట్లాడానా?
ఇట్లా ఐదారు
నీకు విశ్వాసం ఉంటే ఒక పాముని తీసుకొస్తా, లేదా తేలుని తీసుకొస్తా, కరిపిస్తా.
అదే సార్ నేను చెప్పి
వాడితో కరిపించుకొని బతుకుని యేసు విశ్వాసం ఉంచి. నేను తప్పు మాట్లాడి నేను నమ్మడానికి సిద్ధంగా ఉన్నా.
నేను చెప్
నాకు ఎవడైనా నమ్మకం కలిగించేవాడంటే నేను మతం మారుతాను.
నేను అయ్యో నేను చెప్పేది పూర్తి వినవారు,
చెప్పు, సరే చెప్పు.
మీ అంతటా మీరే మాట్లాడుకుంటున్నారు.
ఇప్పుడు నీకు ఏం రోగం వచ్చింది, ఎలా తగ్గిందో చెప్పు.
మన వినండి ఫస్ట్, వింటే నేను చెప్పగలను.
ఉమ్, ఉమ్.
సార్ ఒక నిమిషం సార్, ఎవరో లైన్ లోకి వచ్చారు. ఎవరుని మీరు లైన్ లోకి వచ్చింది? ఇది ట్రూ కాలర్ లో ఇది పీటర్ పాస్టర్ అని పడింది. ఎవరిని మీరు?
అయ్యా అయ్యా అయ్యా, నా పేరు పీటర్ పాస్టర్ అయ్యా.
అయ్యా ఇక్కడ ఒక క్రైస్తవుడే మా బుర్ర తింటున్నాడు, ఇక రెండో క్రైస్తవుడు వచ్చాడా? ఇప్పుడు ఈయన ఏం చెప్తున్నాడంటే అండి పాస్టర్ గారు, ఆయనకంటే పెద్ద రోగం వచ్చిందంటే యేసు తగ్గించాడు.
అయ్యా అయ్యా
నేను నువ్వు కత్తిపోటు వేస్తే యేసు తగ్గించలేను చూడవయ్యా అని చెప్పా.
ఆ,
సార్ హలో సార్, ఇప్పుడు దేవుడు కొన్ని మనకు అవకాశాలు ఇస్తాడు సార్. అవకాశం సద్వినియోగం చేసుకుంటే మనకి ఏదైనా జరుగుతుంది.
ఆ.
నువ్వు అపనమ్మకం పెట్టుకుని చేస్తే ఏం జరగదు సార్. ఇప్పుడు నాకు చిన్న డౌట్,
అవునా? మరి అదే నేను చెప్తున్నా, నీ కత్తిపోటు వేయించుకుంటానని చెప్పి నేను వేసేస్తాను కత్తిపోటు.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఏమన్నారు, పాస్టర్లు అందరూ డబ్బులు
కాదే నీకేం రోగం వచ్చింది ఫస్ట్, నీకేం రోగం వచ్చింది చెప్పు.
సార్ నేను చెప్పేది వినండి సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్
నీకు ఫస్ట్ ఏం రోగం వచ్చింది, యేసు ఏ రోగం తగ్గించాడు నీకు అది చెప్పు ముందర. తర్వాత సంగతి మనం మాట, వేరే వాళ్ళ సంగతి మనకి ఎందుకు. నీకు ఏ రోగం వచ్చింది?
సార్, నాకు టైఫాయిడ్ జ్వరం వచ్చి బాధపడుతూ వన్ మంత్.
టైఫాయిడ్ జ్వరం వస్తే యేసు తగ్గించాడా నీకు?
అవును సార్, తగ్గించాడు.
ఆ టాబ్లెట్ ఏం వాడలేదా?
టాబ్లెట్ వాడాను సార్, టాబ్లెట్ వాడితే తగ్గుతాయా?
మరి ఎర్రిపూక ఏం మాట్లాడుతున్నావురా? టాబ్లెట్లు వాడితే ఏసు
అయ్యా అయ్యా
ఇప్పుడు టాబ్లెట్
తగ్గించేది ఏంటంటే హాస్పిటల్లో డాక్టర్ తగ్గించినట్టు పిచ్చి పూకునామడ్డా అని ఏం
తిట్టుకోవద్దయ్యా. అయ్యా అయ్యా
హలో హలో సార్,
మాట్లాడుతున్నావురా నువ్వు?
తిట్టుకోకూడదయ్యా, తిట్టుకోకూడదయ్యా.
అది ఫస్ట్ అది
అయ్యా అయ్యా
కాదండి, టాబ్లెట్లు వాడి వీడు టాబ్లెట్లు వాడాడండి.
అంటే
వీడు ఎవడం చూడద్దు ఎంత దుర్మార్గుడు వీడు. టాబ్లెట్లు వాడట ఏసు తగ్గించాట.
ఆ,
మరి ఆ టాబ్లెట్లు ఎందుకు
ఆ.
సార్ చెప్పేది వినండి సార్.
కొన్నావురా నువ్వు? టాబ్లెట్లు ఎందుకు కొన్నావు? కొనకుండా వాడు మెడికల్ షాప్ డబ్బులు ఇవ్వకుండా ఉండాల్సింది. అయ్యా నాకు ఏసై రోగం తగ్గించాడు, నీ టాబ్లెట్లు పనిచేసి రిటర్న్ ఇవ్వాల్సింది వాడికి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మాట్లాడిన విధానం నచ్చలేదు నాకు.
నచ్చపోతే దెంగేరా ఎర్రిపోక ఏం మాట్లాడుతున్నావు?
అవును.
రోగం తగ్గేది ఏంది? పాస్టర్ గారు మీరు మాట్లాడండి, నాకు బీపీ పెరుగుతా ఉంది.
అయ్యా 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 తప్పయ్యా అయ్యా బాబు.
అయ్యో
Brother, praise the Lord brother.
లేదు సార్,
అదే వీళ్ళకి వీళ్ళంతా ఉన్మాదులండి, మతోన్మాదులు. వీళ్ళకి మనం ఏం చెప్పినా ఉండదయ్యా. నాకు ఒక చిన్న సాక్ష్యం ఉంది, నేను అసలు పాస్టర్ గా మారటానికి ఒక సాక్ష్యం ఉంది, వింటారా మీరు?
నేను ఉంటాను సార్.
అదే సార్ బ్రదర్, ఏం లేదు బ్రదర్, వీళ్ళందరూ కూడా ఎలాగంటే, నేను ఇప్పుడు ఈ ప్రవీణ్ యేసును లంజా కొడుకు, మేరీ లంజా అంటూ పెడుతుంటే అతన్ని అసలు ఎందుకు పెడుతున్నావయ్యా, ఇలా పెట్టడం తప్పు కదయ్యా అనడానికి నేను ఫోన్ చేశాను.
సార్
అంతలోకి నీకెవరికో కలిపాడు ఆయన.
వాళ్ళు అంతా బ్యాచ్ సార్.
ఆ
వాళ్ళంతా వాళ్ళు ఒకరు మాట్లాడలేక ముగ్గురు కలిసిన రోజు మాట్లాడతారు.
ఆ
వాళ్ళు ఒక్కొక్కరు మాట్లాడితే మనం ఏదైనా మాట్లాడగలం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటే మనం క్రైస్తవం కాబట్టి ఓపికతో మాట్లాడుతున్నాం.
ఆ. అవునయ్యా అవునయ్యా అవునయ్యా.
ఎందుకన్నా ఆయన తెలియదు కాబట్టి ఆయన ఏదో కొనుక్కుంటూ పోతున్నాడు.
ఇప్పుడు కాదండి.
ఇప్పుడు
ఆ చెప్పండి బ్రదర్, బ్రదర్ చెప్పండి.
ఇప్పుడు యేసుక్రీస్తు వారు టాబ్లెట్లు వేసుకుని తగ్గిందని నేను చెప్పలేదు కదా. ఆయన విశ్వాసం నుంచి ప్రార్థించుకొని వేసుకొని తగ్గింది.
ఉం. అవునయ్యా, ఈస్మంత విశ్వాసం ఉంటే కూడా కొండని లేపి పక్కన పెడతారని చెప్తాడు ప్రభువు మనకి.
నేను బైబిల్ నమ్ముతున్నాను. ఇప్పుడు నేను గ్రంథాలు, నేను కానీ హిందూ, నేను మొత్తం పోయిందే చేశాను.
ఆ
నేను తిరుపతికి వెళ్ళాను, శ్రీశైలం అన్నీ చేశాను.
ఆ
ఎందుకు తెలుసుకున్నాను.
ఇప్పుడు కూడా పోతున్నావు అయ్యా నువ్వు? ఇప్పుడు కూడా పోతున్నావు అయ్యా?
లేదు సార్, తెలుసుకున్నాను సార్, మార్గం తెలుసుకున్నాను నేను.
ఆ మంచి పని చేసావు అయ్యా నువ్వు, మంచి మార్గంలో వెళ్తున్నావు.
రక్షణ రక్షణ మార్గం తెలుసుకున్నాను. ఇప్పుడు దారిలో వెళ్తున్నాము, దారిలో ముళ్ళు ఉన్నాయి, దాన్ని తీసుకుని వెళ్తే మంచి మార్గంలో వెళ్తాం. ముళ్ళు నుంచి పెళ్ళి చేస్తే
ఈ దుర్మార్గులు మొన్న నేను ఇట్లా ఒకసారి మాట్లాడుతుంటే రక్షణ మార్గం అంటే రక్షణ అంటే కండోమ్ నిరోధు కదా, మరి నిరోధు పెట్టుకుంటే అది కూడా రక్షణ ఇస్తుంది కదా, ఇంక ఏసు ఇచ్చే రక్షణ ఏందంటున్నారయ్యా వీళ్ళు. ఏమనాలా వీళ్ళని?
సార్ నేను చెప్తున్నాను సార్, వాళ్ళకు మాట్లాడనీకి రాక ఒక గుంపులో తయారవుతారు. మీరు మీకు radha manohar das ఐడియా ఉందా?
ఎవరండి
radha manohar das.
వాడు? పెద్ద మొత్తం మాది కదండి.
ఆ మతం మాది. నా క్వశ్చన్ ఆన్సర్ చెప్పలేక నేను యూట్యూబ్ లింక్ పంపిస్తే చూడండి కావాలంటే అతనితో మాట్లాడినది.
ఏం అడిగావయ్యా నువ్వు? ఏం అడిగావు?
నేను ఒకటే క్వశ్చన్ వేశాను, పాపం చేసిన వ్యక్తి దేవుడా, పాపం చేయని వ్యక్తి దేవుడా అని అడిగాను.
అంటే ఏమన్నాడు?
తను ఏమన్నా అంటే పాపం చేయని వ్యక్తి దేవుడు అన్నాడు. సార్ మంచివారు సార్, మంచి సమాధానం చెప్పారు. ఈ లోకంలో ఎవరు పాపం చేయాలో చెప్పండి సార్ అన్నా. మనం ఓన్లీ దేవుళ్ళ గురించే మాట్లాడుకుందాం, వేరేటి మనకొద్దు. నా దేవుడు
నేను కూడా వీళ్ళని అడిగితే వీళ్ళు ఏమని చెప్పారు తెలుసా, యేసు మేరీ అనేది పెళ్లి కాకముందు వేరే వాడి చేత కడుపు చేయించుకుంది, మరి దానికి పుట్టినోడు ఎలా పరిశుద్ధుడు అవుతాడు, పవిత్రుడు అవుతాడు అనేసి అడుగుతుంటాడు. ఈ గుణపాల రాజు ఉన్నాడు కదా ఒక ఆయన, ఇప్పుడు మాట్లాడాడు నీకు నేను, ఆయన అంటున్నాడు మరి.
అవును తెలుసు తెలుసు సార్. నేనేమన్నా అంటే ఇప్పుడు ఒక అంటే మనిషి యొక్క అది ఏమంటారంటే వీర్యం ద్వారా హనుమంతుడు పుట్టాయని ఒక దానిలో ఉంది గ్రంథంలో.
హనుమంతుడు ఏంటి మనకు అసలు అలాంటి గ్రంథాలు తెలియదండి, ఎందుకంటే మనం
పాస్టర్ గారు ఇట్లా క్రిస్టియన్స్ అయ్యండి ఇట్లా హిందూ దేవుళ్ళ పేరు ఎత్తచ్చా అండి? నా డౌట్ తెలియక అడుగుతున్నా
ఎత్తకూడదు. అందుకని అదే చెప్తున్నానయ్యా. అసలు మాకు లెవీ కాండంలో ఏమని ఉంటది అంటే అన్ని దేవతల పేర్లు ఉచ్చరించకూడదు అని ఉంటది.
మేము ఎత్తాం సార్ అట్లా. ఎస్
అవునండి, అందుకని నేను అసలు మాట్లాడను, వాటి గురించే మాట్లాడను నేను అసలు. మాకు ప్రభువే ముఖ్యం అయ్యా.
బ్రదర్,
ప్రభు కొత్త నా సాక్ష్యం వినలేదు కదండి, ఒకసారి నా సాక్ష్యం చెప్తాను వినండి అయ్యా.
బ్రదర్ మీ పేరు చెప్పండి బ్రదర్.
నేను అసలు ఈ పాస్టర్ గా ఎందుకు వచ్చాను అనేది, నేను అంతకుముందు భయంకరమైన విగ్రహారాధికుణ్ణి, వ్యభిచారిని, తాగుబోతుని, జూదర్ని. నేను చిలకలూరుపేటలో ఉంటాను. చిలకలూరుపేట తెలుసయ్యా?
సార్. అదే మీరు ఇది షాలెం రాజు చర్చికి వెళ్ళేటప్పుడు కదా సార్ మీరు వ్యభిచారం చేసింది వాళ్ళ చర్చిలో, అది చెప్పలేదు మీరు.
తెలుసు
చర్చిలో కాదయ్యా, చర్చి పక్కన ఒక వేసీల కొంపలు ఉంటాయి కదండి. చిలకలూరుపేట అంటే వేసీలకు ప్రసిద్ధ ఆ రోజుల్లో. నా వయసు ఇప్పుడు 70 సంవత్సరాలు బ్రదర్ నాకు.
ఎస్ కరెక్టే సార్.
అయితే ఏమైందంటే నేను ఒక రోజు బాగా తాగేసేసి పంది మాంసం తినేసేసి, మాకు ఆ రోజుల్లో మేము మాకు పందులు ఉండే అనమాట. పందులు, కుక్కలు, మేకలు వీటిని పెంచుతుండేవాళ్ళం. అయితే నాకు నా బలహీనత ఏంటంటే ఆ రోజుల్లో వ్యభిచారం అనేది నాకు బలహీనతగా ఉండేది నాకు బాగా. ఇప్పుడు ప్రభు మార్గంలోకి వచ్చిన తర్వాత అన్నిటినీ నేను వదిలేసి ప్రభు నామాన్ని గనపరుస్తూ సువార్త చేస్తున్నాను ప్రతి చోటకి వెళ్ళి కూడా. ప్రైజ్ the lord, హల్లెలూయా, ప్రభువుకి స్తోత్రం కలుగాక. అయితే ఏమైందంటే ఒక రోజు బాగా తాగేసేసి ఇట్లానే ఈ ఈ వేసిల దగ్గరికి వెళ్ళిపోయానయ్యా నేను. వింటున్నావా బాబు? బ్రదర్ ఏం పేరు బ్రదర్ నీ పేరు?
వింటున్నా సార్, వింటున్నా. నా పేరు రాజు ఫ్రమ్ కర్నూలు.
నీ పేరు కూడా రాజేనా? ఈ గుణపాల రాజు, మీ పేరు మామూలు రాజు కదా. అయితే నేను ఈ వేసిల దగ్గరికి వెళ్ళి రాజు ఏం చేస్తున్నానంటే బాగా తాగేసేసి ఒక విచక్షణ రహితంగా ఒక పశువు అయితే వేరే ఆడ పశువుల మీద ఎలా పడి ఎట్లాగైతే చేస్తాయో అట్లాగా చేస్తున్నాను అనమాట.
నా పేరు రాజు.
నేను చేసి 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 అట్లాగా ఒక రోజు
ఉమ్, ఉమ్, ఉమ్,
అలసిపోయి పనుకున్నాను.
ఉమ్,
పనుకుని ఇంటికి వచ్చాను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత నిద్రపోతే నిద్ర పట్టట్లా, ఎంతసేపటికి నిద్ర పట్టట్లా.
ఉమ్,
అక్కడ ఒక పంది ఏం చేస్తుందంటే ఒక ఆడపందిని బలవంతంగా ఎక్కుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయ్యా వేరే విధంగా అనుకోకయ్యా, నేను నా లైఫ్ లో నా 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 మార్పు కారణం చెప్తాను నేను, అంతే, అన్యదా భావించవద్దు బ్రదర్.
అదే ఓకే సార్, నాకు అర్థమవుతుంది సార్.
అయితే ఆ ఆడపందిని బలవంతంగా ఎక్కుతుంటే ఆ ఆడపంది పందులు ఎలా అనుకుంటా వెళ్తుంటాయి కదా, అనుకుంటే ఆ ఆడపంది మీదకి 4-5 మగ పందులు వెళ్ళి దాన్ని అసలు నిద్రపోనీయకుండా చేస్తున్నాయి.
Yes sir. ఉమ్, ఉమ్,
ఏం చేస్తుంటే నాకు చాలా బాధ అనిపించింది.
ఉమ్, ఉమ్,
నేను కూడా చేస్తుంటే ఇట్లానే మిగతా వాళ్ళందరూ అనుకుంటారు ఇది తప్పు కదా అనేసి నేను అలాగా దాని గురించి ఆలోచిస్తా ఆలోచిస్తా పనుకున్నా.
ఉమ్, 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 ఉమ్,
పనుకోగానే ఒక అమ్మాయి వాళ్ళ ఒక ఫస్ట్ ఒక వెలుగులాగా వచ్చింది, ఒక స్వరం వినపడింది. స్వరం వినపడి, పీటర్ నువ్వు మంచి మార్గానికి వస్తావా చెడు మార్గంలోకి వెళ్తావా అని అనే ఒక స్వరం వినపడింది నాకు.
ఉమ్, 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 ఉమ్,
వినపడంగానే అయ్యా నేను తిరుపతి వెళ్ళాను, శ్రీశైలం వెళ్ళాను, భద్రాచలం వెళ్ళాను, ఇట్లా అన్ని చోట్లకి వెళ్ళాను, దేవుళ్ళకి పూజలు చేశాను, నాకు ఎప్పుడు ఇలాంటి స్వరం వినపడలేదు, ఎవరిది ఈ స్వరం, ఎవరిది ఈ స్వరం అని నేను ఆలోచిస్తున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదొక కలలాగా అనిపిస్తుంది, కానీ అది నిజంగా జరిగింది అక్కడ.
ఉమ్.
నాకు ఆ వెలుగు నా ముందుకు నిలబడింది.
Yes, sir. ఉమ్,
తెల్లటి దుస్తులు ధరించి గిరజాలు జుట్టేసుకొని రెండు చేతులు ఇలా నా వైపు చాపి నా సన్నిధిలోకి వస్తావా వస్తావా అని అడిగాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే అప్పుడు ఆయన అక్కడి నుంచి నాకు స్వరం వినపడింది, అయ్యా ప్రభువా నాకు ఒక బలహీనత ఉంది, వ్యభిచారం అనేది ఒక బలహీనత ఉందంటే, అప్పుడు ఆయన ఏం చేశాడంటే ఒక మంచి అందమైన అమ్మాయిని అనమాట పంపించాడు.
ఉమ్, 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 ఉమ్,
పంపించి నీకు నీ కోరికలన్నీ ఈ అమ్మాయితో తీర్చుకో అనేసి చెప్పాడు. అప్పుడు నాకు ఒక రకమైన మత్తులాగా వచ్చిందనమాట.
ఉమ్, ఉమ్.
ఎట్లాగంటే మనకి ఆదాముకి పక్కటెముకని తీసినప్పుడు గాఢ నిద్రలోకి పంపించాడనేసి ఉంటది బైబిల్లో ఆది కాండంలో.
అయ్యా, ఆది కాదు పుస్తకం.
అట్లాగా నన్ను ఆ గాఢ నిద్రలోకి పంపించినప్పుడు ఆ అమ్మాయి నా మీదకి వచ్చింది.
ఉమ్,
నేను ఆ అమ్మాయి మీదకి వెళ్ళాను.
ఉమ్, ఉమ్,
ఆ అమ్మాయి మొత్తాన్ని నగ్నంగా చేసి ఆ అమ్మాయిని పడుకోబెట్టేసేసాను. ఎంతో సౌందర్యవతిగా ఉంది, అసలు పాలరాతి శిల్పం లాగా ఉందనమాట. ఆమె బ్రెస్ట్ గాని, నడుము గాని, చేతులు గాని, తొడలు గాని చాలా ఉన్నాయి.
ఉమ్,
ఆమెని నేను ఆమె మీదకి ఎక్కి నేను సెక్స్ చేస్తున్నాను అనమాట. చేస్తుంటే ఎలాగంటే అదొక రకమైనటువంటి ఒక దేవ కన్యల్ని తో సెక్స్ చేస్తున్నానా అన్నంత ఎప్పుడు నా లైఫ్ లోనే ఎప్పుడు చేయనటువంటి ఆనందం, ఆ తృప్తి, ఆ పెదాలని ముద్దు పెట్టుకుని ఉంటే ఒక అమృత ధార అనమాట నా నోట్లోకి ప్రవేశించిందా. దానిలో ఒక ఉత్తేజం, ఒక ఉత్సాహం, ఒక మైమరుపు, ఒక అసలు చెప్పలేనటువంటి అనుభూతి అనమాట ఫీల్ అయ్యాను. ఫీల్ అయిన తర్వాత ఆ సెక్స్ మొత్తం అయిపోయింది. నాకు చాలా ఆనందం ఇచ్చింది. అప్పుడు ప్రభు నా దగ్గరికి వచ్చి అన్నాడు, ఇప్పుడు కన్నా నువ్వు నా మార్గంలోకి వస్తావు అంటే వస్తాను ప్రభు, నేను తప్పకుండా వస్తాను ప్రభు. ఇంతకీ ఇప్పుడు నువ్వు పంపించిన అమ్మాయి పేరు ఎవరు, ఆమె ఎవరంటే ఆమె మేరీ అని చెప్పాడు. నేను షాక్ తిన్నాను. అదేంటి ప్రభు అలాగ చేశారు ఏంటి ప్రభు అని ఒకటే ఏడుస్తున్నాను. ఏడుస్తూ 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 నేను మేరీతో సెక్స్ చేశాను, నేను మేరీతో సెక్స్ చేశాను ఏడుస్తూ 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 అట్లా నిద్రపోయి ఉదయం లేచేలోకి నాలో ఒక పరివర్తన వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఎప్పుడు కూడా ఒక్క చెడు మార్గం కానీ చెడు మాట కానీ మాట్లాడలేను. ఇదయ్యా నా సాక్ష్యం. నజరేయుడైన యేసే నన్ను మంచి మార్గంలోకి రప్పించాడయ్యా.
ఆమేన్.
హల్లెలూయా, ప్రైజ్ the lord అయ్యా.
దేవుని స్తోత్రం.
అంటే ఇప్పుడు మేరీని యేసు తల్లి మేరీని మీరు దెంగారా ఏంటండి?
ఏ యేసు మేరీ అని నేను చెప్పలేదు కదయ్యా, మేరీ అని ఆమెను పంపించాడని చెప్తున్నా నేను.
అదే తర్వాత తర్వాత
అంటే ఈడు బ్రోకర్ పనులు చేస్తున్నాడండి ఈ మధ్య మీ దేవుడు.
అయ్యా అయ్యా అలా అనకూడదయ్యా, తప్పయ్యా.
మరి
అయ్యా
దేవుని నామానికి స్తోత్రం.
కాదండి, ఒక అమ్మాయిని పంపించి మీతో సెక్స్ చేస్తే బ్రోకర్ పనే కదండి అది.
కాదయ్యా, నన్ను నాలో పరివర్తన మార్పు తీసుకురావడానికి ప్రభు ఎంతకైనా సాహసిస్తాడయ్యా అని చెప్పడానికి ఆయన ఒక ఉదాహరణగా పంపించాడు అనుకోవచ్చు కదండి గుణపాల రాజు గారు మీరు.
అంటే ఇప్పుడు మీ మగవాళ్ళు దెంగాలని కోరిక కలిగేది మీ యేసు నెగిటివ్ ఎత్తి నుంచుంటాడా ఏంటి? నాకు అర్థం కాలేదు. మీరు చెప్తున్న బట్టి అదే ఉందా, నాకు అలానే అనిపిస్తుంది మీరు చెప్తుంటే సాక్ష్యం.
అయ్యా అయ్యా తప్పయ్యా అయ్యా అయ్యా నా వయసు 70 సంవత్సరాలయ్యా.
ఆ!
మరి మీరేమో
70 ఏంది స్వామి, 90 ఏళ్లలో కూడా లెగుస్తుంది ఈ రోజుల్లో. 2 వయాగ్రా టాబ్లెట్ వేసుకోండి శుభ్రంగా.
అది హిందువుల ధర్మం, అది
అయ్యా మీరు అయ్యా రాజు
ఇప్పుడు సరే నా సాక్షి
క్రైస్తవ ధర్మం సార్.
బ్రదర్ రాజు
ఇంతకు ముందు నేను కూడా క్రైస్తవుడిని అండి. నేను ఇప్పుడు క్రైస్తవుడిగా మా ఉండి కొన్నాళ్ళు ఉండి తర్వాత నేను హిందూ ధర్మంలోకి వచ్చాను తెలుసా మీకు?
బ్రదర్ తప్పది, నువ్వు క్రైస్తవుడి కాదు. క్రైస్తవుడితే ఎప్పుడు హిందూ ధర్మం వెళ్ళిపోడు.
నేను వెళ్ళిపోయాను.
అది తప్పు, రాంగ్ మీరు చెప్పేది.
అయ్యో నేను అయ్యా నాకు 15 పాస్టర్ గారు, నాకు 15 సంవత్సరాలు ఉన్నప్పుడు అండి నేను చాలా ఘోరంగా ఉన్నాను.
మీరు నామక అయ్యో బ్రదర్, బ్రదర్
తర్వాత ఒకరోజు యేసుని నమ్ముకుంటే ఆ పని అవుతుందని చెప్పారు.
మీరు నామ
ఆ పని అవ్వలేదు కాబట్టి నేను మళ్ళీ హిందూ ధర్మంలోకి వచ్చేసాను.
అంటే నువ్వు
ఏం పని అయ్యా చెప్పయ్యా, నీ పని కోసం నేను ప్రార్థన చేస్తాను. నేను ఆ నజరేయుని నిజ దేవుణ్ణి ప్రార్థిస్తానయ్యా, చెప్పయ్యా.
అంటే మీరు తప్పుగా అనుకోనంటే చెప్తారండి పాస్టర్ గారు, మీరు తప్పుగా అనుకుంటే నేను చెప్పలేను.
దేవుని స్తోత్రం.
నేను తప్పుగా అనుకోనండి, అస్సలు అనుకోనండి.
చెప్పండి.
ఇప్పుడు నా వయసు 30 సంవత్సరాలండి పాస్టర్ గారు, పెళ్లి కాలేదు ఇంకా.
ఎందుకంటే
అయితే అవునయ్యా, నాకు 30 సంవత్సరాలు, మీరు 70 అన్నారు, నాకు 30 సంవత్సరాలు.
నా వయసులో సగం కూడా లేదు నీది.
అయితే పాస్టర్ గారు నాకు 15 సంవత్సరాలు వచ్చినప్పుడు సహజంగా మగవాళ్ళకు కూడా బాడీలో వీర్యం అనేది వస్తూ ఉంటది కదయ్యా.
అవునండి అవునండి.
అలా వచ్చిన సందర్భంలో అంటే 2, 3 సార్లు మనం చెక్ చేసుకున్నాం. 16, 17 వయసప్పుడు వీర్యం నాది ఫోర్స్ లేదండి. ముందుకు వెళ్ళదు, ఎక్కువ దూరం వెళ్ళదు. ఇప్పుడు బాల్ గనుక ఎలా అయితే నేల మీద పడిపోతుందో, బాల్ ఎట్లా చేతిలో టపక్కన అక్కడే పడిద్ది. దూరం వెళ్ళదు కదా!
అవునండి అవును.
అలానే నాకు కూడా వీర్యము అట్లానే పడిపోయేది. అంటే బయటకొచ్చేది మామూలు జస్ట్ అలా. ఎలా ఉండాలి ఫోర్స్ లాగా ఇట్లా టపక్కన ఒక బుల్లెట్ లాగా ఎళ్ళిపోవాలి ముందుకి.
అయ్యా నువ్వు అంటే ఏందయ్యా నువ్వు అలాగా వీర్యం అంటే నువ్వు ఇట్లా అనంగానే 1 కిలోమీటర్ పోయిద్దా ఏంటి? అది అక్కడే పడిద్ది ఎవరికైనా సరే.
కనీసం ఒక అరడుగు దూరం పోవాలి గదండీ. అడుగు దూరం పోవాలి గదండీ పాస్టర్ గారు.
అవును అవునండి అవునండి.
నాకలా పోదయ్యా. ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ మనం ఇప్పుడు తుపాకీ గుండు నుంచి తుపాకీ వస్తే చర్రన దూరం వెళ్ళిపోయిద్ది గదా! అదే మన చేతిలోంచి బాల్ ఇలా వదిలితే కింద పడిపోయిద్ది.
అవునండి అవునండి.
అలా నాది గూడా వీర్యము అట్లా కింద పడిపోయేది. టపక్కన దూరం వెళ్ళేది గాదు.
అయ్యా
ఆ! మీకు తెలుసు కదా! మీకు 70 సంవత్సరాలు ఎంత దూరం వెళ్తే కనీసం ఒక అరడుగు దూరం వెళ్ళాలి కదా! ఎళ్ళదట్లా. ఇట్లా వచ్చి కిందకి ఇట్లా జారిపోద్దనమాట.
అవునయ్యా
<coughs> ఏదో ఒక చిన్న మనం క్రీమ్ రాసుకుంటే మన కోల్డ్ క్రీమ్ ఇలా నొక్కగానే టపక్కన కొడుతుంది కదా!
అయ్యా
అట్లా కొట్టకుండా జారిపోయేది కిందకి.
ఏదో టూత్ పేస్ట్ నొక్కితే కింద పడినట్టు పడుతుందని చెప్పొచ్చు కదయ్యా.
ఆ! రైట్ అండి. కరెక్ట్‌గా టూత్ పేస్ట్ కరెక్ట్‌గా వివరించారు. టూత్ పేస్ట్ లాగా నాకు కిందకొచ్చేసేది డైరెక్ట్‌గా ఫోర్స్‌గా ఎళ్ళకుండా. అప్పుడు పాస్టర్‌ని అడిగా, ఏమని పాస్టర్ గారు నాకిలా ప్రాబ్లమ్ ఉందండి. ఏంటండి అంటే, ఇదేం లేదు సహజంగా వస్తది. అతను చెప్పాడు నాకు తెలీదండి అప్పుడు 17 ఏళ్ల వయసు పాస్టర్ చెప్పాడు. అయ్యా ఇది ఇప్పుడు మీరు కాపురం చేసిన తర్వాత మీ స్పెర్మ్ లోపలికి వెళ్ళాలి ఫోర్స్‌గా అప్పుడు అండాశయంలోకి పిల్లలు పుడతారు ఏదో చెప్పాడు. నాకు అర్థం కాలేదు అప్పుడు అదంతా. నీకు ఫోర్స్ లేదు కదా!
అయ్యా అయ్యా
నీకు పిల్లలు పుట్టరని చెప్పాడాయన.
అయ్యా
సరే పాస్టర్ గారు మీరు ప్రార్థన చేయండి. నాకు ఫోర్స్ పెరగాలి. గోడకు కూడా చిల్లు పడిగేంత ఫోర్స్ పెరగాలి పాస్టర్ గారు అని చెప్పి అన్నా.
మరీ అంత ఫోర్స్ అంటే ప్రమాదం ఏమో అయ్యా.
<laughs> ఏమోనండి. నాకు ఏదో ఉపమాన రీతిగా చెప్పా అలా. సరే ఏమైంది?
అయ్యా అయ్యా
ఆ తర్వాత ప్రార్థన చేశాడండి. ప్రార్థన చేస్తే నిజంగా ఫోర్స్ లాగా అయిపోయిందండి అది. ఎట్లా వచ్చిందంటే ఒక బుల్లెట్ లాగా తయారైపోయిందిక. మరి ప్రార్థనకో, ఈ మెడిసిన్స్ వాడాను కొన్ని తెలీదు నాకు. తర్వాత నేను ఒక అమ్మాయితో సెక్స్ చేస్తున్నప్పుడు, ఆ అమ్మాయికి ముందు నుంచి వెనక్కెళ్ళిపోయింది అయ్యగారు స్పెర్మ్. చచ్చిపోయింది ఆ అమ్మాయి. బుల్లెట్ లాగా దూసుకొని ఎళ్ళిపోయింది.
నాకు డౌట్ అండి, ఇప్పుడు ఈయన క్రైస్తవుడు ఉన్నాడు కదండి, ఈయన ఎంత ఫోర్స్ లో వెళ్ళింటదండి బాబు?
ఆ! ఏమో తెలీదండి.
మీది ఎంత ఫోర్స్ అండి బాబు? మీది ఎంత ఫోర్స్ లో వెళ్తుండొచ్చండి
ఆయనకి టైఫాయిడ్ జ్వరమే తగ్గిందండి. ఇప్పుడు ఇలాంటి చిన్న రోగాలేముంది? అలా పాస్టర్ గారు నా ప్రాబ్లమ్ చెప్తా ఇనండి.
బాబు? బాబు మీకు అర్థమైందండి? మీకు
హలో బ్రదర్,
అయ్యా అయ్యా నేను ఒకటి
ఆ ఫోర్స్ ఎళ్ళిపోయిన తర్వాత పాస్టర్ గారు ఆ అమ్మాయి చచ్చిపోయిన తర్వాత నేను జీవితంలో ఇంక సెక్స్ చేయటం మానేశాను అయ్యగారు.
బ్రదర్
ఇప్పుడు
అయ్యా కాదా, ఇప్పుడు ఇలాంటి కేసు నా దగ్గరకు ఒకటి వచ్చింది అయ్యా, నేను చెప్తాను అయ్యా, మీరు ఏమనుకోకుండా ఉంటే, మీరు
దేవుని స్తోత్రం.
ఆ!
అందరూ చిన్నపిల్లలే.
చెప్పండి. ఇప్పుడు ఈ ఫోర్స్ తగ్గే మార్గం ఉంటే చెప్పండి మీరు. ప్రార్థనతో మీకు సాధ్యమైద్దా ఈ ఫోర్స్ తగ్గించటం? ఎందుకంటే ఏ అమ్మాయితో కలిసినా ఆ అమ్మాయి చచ్చిపోతుంది నాతోటి.
తగ్గిద్దయ్యా తగ్గిద్దయ్యా తగ్గిద్దయ్యా.
అది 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 ధర్మం.
ఎలా?
Thank you.
ఒక అమ్మాయి ఉందయ్యా, మేరీ అని ఒక అమ్మాయి ఉంటదయ్యా. ఆమెను వేస్తే కనుక మీకు ఫస్ట్ మీకు మొత్తం తగ్గిపోయిద్దయ్యా.
ఆ! హ్మ్.
మీకు కన్నె మేరీ తెలుసా అయ్యా? మీకు చిలకలూరిపేటలో ఉంటది.
తెలుసు. యేసు తల్లి కన్య మేరీ. యేసు తల్లి కన్య మేరీ.
తీసి ఆమె కాదయ్యా, ఆమె కాదయ్యా, ఆమె కాదయ్యా, కన్నె మేరీ అనేసేసి ఒక లంజిల్ కొంప ఉంటది ఎక్కడ మన చిలకలూరిపేటలో షాలేం రాజు చర్చిలోనే ఉంటది.
ఆ! హ్మ్. <laughs> ఆ!
ఈ ఎరుపు క్రైస్తవుడు మనం చెప్పి సుల్లంత ఇంటర్నెట్ చూసావా రాజు అనేవాడు.
అరే బాబు,
అరే ఎరుపుక, అరే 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 నువ్వు నిజం
ఎర్రిపుక టైఫాయిడ్ తగ్గడం ఏందిరా బేవర్స్ నా కొడక, నీ అమ్మ పిచ్చి నా కొడక. టైఫాయిడ్ తగ్గడం ఏందిరా నీ అమ్మ.
ఈ పిచ్చి లంజా కొడుకు కాదండి, కాదండి గురుపాల రాజు గారు, ఈ పిచ్చి లంజా కొడుకు ఈడు అందుకని గొర్రె మతంలోకి వెళ్ళింది.
ఆ! ఆ!
అరే మేము చెప్పే అని సొల్లుపు కబుర్లని ఈ మాత్రం కూడా నీకు ఆ స్ఫురణకు రాలేదురా పిచ్చి నా కొడక.
అరే బాబు, స్పృహ వచ్చింది కాబట్టి నేను సైలెంట్ ఉన్నారా బాబు.
అబ్బా ఏం క్రైస్తవుడు రా నువ్వు, ఎర్రిపూకు లంజా కొడక.
కాదురా, టైఫాయిడ్ జ్వరం నాకు టాబ్లెట్ వేసుకుని టైఫాయిడ్ జ్వరం తగ్గించడం ఏందిరా దేవుడు పిచ్చి నా కొడకని. టాబ్లెట్ల వల్ల జ్వరాలు తగ్గుతాయిరా, ప్రార్థనలు చేస్తే జ్వరాలు తగ్గితే మరి పాస్టర్ వాడకుండా ఉన్నాడు జ్వరం వచ్చినప్పుడు. నీ అమ్మ.
సనాతన ధర్మం మీకు
కాదయ్యా,
అరే నీ పోటీ ఎర్రిపూకాలు ఇండియాలో ఉండబడ్డారు, ఈ దేశం దరిద్రం మడ్డగుడిసిపోయింది భారతదేశం.
బాగా నేర్పించింది బ్రదర్, thank you.
నీ
కాదురా
సనాతన ధర్మం బాగా
అమ్మ.
బాబు,
అరే ఏం
నేర్పించింది నీకు.
కాదు.
చదువుకున్నావురా నువ్వు? ఏం చదువుకున్నావు నువ్వు?
గుణపాల్ రాజు గారు ఒక్క నిమిషం అండి, గుణపాల్ రాజు గారు ఒక్క నిమిషం.
మాట్లాడండి.
ఇప్పుడు ఈ ఎరుపు క్రైస్తవుడు ఉన్నాడు కదా, కర్నూలు క్రైస్తవుడు. అరే నీ పాస్టర్ గాడు కళ్ళజోడు లేకుండానే బైబిల్ చదవలేడు, లుచ్చా నా కొడుకు. వాడికే మీ యేసుగాడి
మనం శాంతి సమాధానంగా మాట్లాడాలి సార్, శాంతి సమాధానం మాట్లాడాలి.
ప్రేమ శాంతి సమాధానం. ఆ!
ప్రేమ ఇప్పుడు ఈ ఎరుపు కాదు.
బ్రదర్, హలో హలో, అరే బ్రదర్, అరే
అరే అరే ఆగరా, గుద్దు మూసుకో ఈ అమ్మ బేవస్ నా కొడక. అరే మేము చెప్పే సొల్లు కబుర్లని వింటున్నావు, నీ అంత ఎర్రిపుగ్గాడు రెండో వాడు ఉన్నాడు అంటారు అసలు, పిచ్చి పోకు నా కొడక. వీళ్ళు చెప్పేది నిజమా అబద్ధం అని ఆలోచించేవారు. నువ్వు క్రైస్తవుడు, నీకు మైండ్ దెంగిద్దిరా నువ్వు క్రైస్తవంలోకి వెళ్తే నీకు పిచ్చి పోకు నా కొడక.
అది మీకు నేర్పించిన సనాతన ధర్మం చాలా గొప్పది.
నాకు నేర్పించడం కాదురా ఎర్రి గుద్దలోడా నీ అమ్మ. ఇలా నీ పెళ్ళాన్ని కూడా ఎవడో పాస్టర్ గాడు వచ్చి దెంగేస్తాడు నువ్వు మాయ మాటలు చెప్పి నువ్వు ఇట్లున్నావు అంటే ఎర్రిపోకు నా కొడక.
నీ సనాతన ధర్మం మీకు మాటలు బాగా నేర్పించింది, మీ
చేప నా మడ్డనా,
కాదురా నీకు, అరే
దేవుడు చాలా గొప్పవాడు.
నీ నోట్లో మడ్డ పెడతా, ఏసుగాడి నోట్లోనే పెట్టినాడు నేను.
నీకు టైఫాయిడ్ జ్వరం, అరే నువ్వు టాబ్లెట్లు వేసుకున్నాక తగ్గిద్దా, వేయక ముందే తగ్గిపోయిందా నీకు టైఫాయిడ్?
నీకు సనాతన ధర్మం బాగా నేర్పించింది, Very good.
ఆ?
అట్లా మీరు
ఏ గుద్ద మూసుకో ఎర్రిపోకు నాయన.
ఒరే నీ అమ్మ, నీ తల్లి నీ అయ్య కూడా దాంట్లోనే బతికారా పిచ్చి నా కొడక. నీ తల్లి నీ అమ్మ కూడా బతికారు దాంట్లో.
వెరీ వెరీ గుడ్.
నీ అమ్మ పతివ్రత అని చెప్పుకుంటున్నావు అంటే ఈ రోజు సనాతన ధర్మమే కారణం.
నీకు నీ
పిచ్చి నా కొడుకు
అది అదే అదే మీకు నేర్పించిన ధర్మం, అదే అదే అట్లా అదే అదే మీకు
తెలుసా నీకు?
సార్. ఈడు సార్ ఈ అనవసరం కానీ పిచ్చి నా కొడుకు ఇలాంటి క్రైస్తవ ముష్టి నా కొడుకులు రోజు కొంతమంది ఫోన్ చేస్తుంటారు కానీ పెట్టేసేయండి సార్ ఈ పిచ్చి నా కొడుకు.
నేర్పించిన ధర్మం. అది అది మీ ధర్మం.
అరే నీకు ఒకటే చెప్తున్నాను అరే అరే రాజుగా ఎన్నో ఎరుపుక, నీకు ఇలాంటి మాయ మాటలు చెప్పి నీ పెళ్ళాన్ని నీ కూతుర్ని కూడా పడుకోబెట్టేసే రకాన్ని నువ్వు, అర్థమైందా? వాళ్ళని దెంగుతున్నా కూడా ఆ ప్రభు వీళ్ళని దెంగమన్నాడు అనుకుంటా నువ్వు.
కట్ చేసిండు, కట్ చేసిండండి, కట్ చేసిండు, ఆల్రెడీ కట్ చేసిండు.
కట్ చేశాడు ఎరుపుగాడు.
<laughs>